Three T TV news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తామని మహబూబ్ నగర్ జిల్లా చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి, ఎమ్మెల్యే సతీమణి కవిత మధుసూదన్ రెడ్డి ఉపాధి కూలీలకు హామీ ఇచ్చారు. సోమవారం దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం పరిధిలోని దమగ్నాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆదేశానుసారం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి గెలుపు కోసం గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహించారు. అనంతరం గ్రామ పెద్ద చెరువులోని మట్టి తొలగిస్తున్న ఉపాధి కూలీల దగ్గరికి వెళ్లి వారిని ఆప్యాయతతో పలకరించారు. పాలమూరు ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల కార్డులని అందజేసి వివరించి హస్తం గుర్తుకు ఓటు వేసి వంశీచందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గ్రామ మాజీ సర్పంచ్ జి హనుమంత్ రెడ్డి ఉపాధి కూలీలకు మజ్జిగను ఏర్పాట్లు చేయగా అటు మజ్జిగను స్వర్ణమ్మ, కవిత చేతుల మీదుగా ఉపాధి కూలీలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ ఏ రాధిక, మధుసూదన్ రెడ్డి, సురేందర్ రెడ్డి, ప్రతీక్ కుమార్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, రఘుపతి రెడ్డి, బాలరాజ్, శేఖర్ రెడ్డి నాతో పాటుగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
అట్లే వేరే పార్టీ వాళ్ళు వస్తారు, ఏమేమో చెప్తారు, కానీ వాళ్ళ చేతిలో ఏమీ లేదు. ఇవ్వాల్సిందైతే మధుసూదనే, అదొక్కటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
మీరు అట్లే కూర్చొని అందుకోండి, లొల్లి పెట్టుకో అమ్మ. ఒక ఐదు ప్యాకెట్లు
ఎక్కువ చేశారు. వేరే వాళ్ళు వచ్చి మాయ మాటలు చెప్తారు. ఎవరు చెప్పినా కూడా మీకేం చేసినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేయాలి, ఎమ్మెల్యేనే చేయాలి, అవునా కదా? మరి ఎమ్మెల్యే చేయాలంటే అధికారంలో ఎవరున్నారు? పైన రేవంత్ రెడ్డి, కింద
అన్న ప్రతిభనా
మధుసూదన్ మీకేమో శ్రీధర్ రెడ్డి గారు, శ్రీధర్ అంటే మినిస్టర్ కూడా అవుతున్నారు.
మంచి మంచి ఐదు ఐదు ఆరు ఎందుకంటే వాళ్ళు పంచుకుంటారు. శివా శివానా ఎలా పని పెట్టుకుని నువ్వు చూసుకోండి ప్రోగ్రామ్.
తల్లి నీ పేరు మర్చిపోయాను.
కొంచెం అక్క, అమ్మా అమ్మా ఒక సైడ్కు, ఎందుకంటే అమ్మా.
ఓకే
గ్రామ పంచాయతీ పని రోజు రేపు మంచి ఏమన్నా ఫోన్ చేసి పిలిపించుకోండి. రోజు గ్రామ పంచాయతీ చెప్పిందా వాళ్ళు దృష్టికి తేలేదా విషయం?
ఏదైనా మనం మనం మన ఊరు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలంటే మన పరిసరాలు కూడా మంచిగా ఉండాలి కదా. మీరు అది కూడా ఆలోచన చేసుకోండి. ఏదైనా సరే మన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ప్రతి విషయం మన ఊరికి సర్పంచ్ ఏవైనా కానీ ఇండ్లు ఇండ్లు లేని వాళ్ళు గుడిసెలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి మన ఊరికి ఇండ్లు ఇప్పిస్తాను నేను. ప్రతి ఒక్కరికి ఎవరికి గుడిసె ఉన్నా వాళ్ళకి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే ఇండ్లులా చాలా మంది గుడిసెలు ఉన్నాయి. నేను కూడా చూసిన ఎలక్షన్లప్పుడు తిరిగిన ఏ ఊరికి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా పక్కకెట్టండి. మన ఊర్లో ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి మనం ఇన్ని ఎక్కువ ఇండ్లే తెచ్చుకుందాం మన కోసం.
చెప్తారు వేరే పార్టీ వాళ్ళు చేస్తాము అది అంటే అవన్నీ మీరేం నమ్మొద్దు దయచేసి. ఈసారి అప్పుడు ఎవరు ఓటేసిండ్రు ఎవరు ఓటేయాలని ఇప్పుడు దాని గురించి మేము డిస్కస్ చేయగలుగుతాం. కానీ ఇప్పుడు మనకు మరొక అవకాశం వచ్చింది మన ఊరికి. ఎందుకంటే పైనుంచి నిధులు రావాలంటే మన ఎమ్మెల్యే కూడా ఈ పనులు చేయాలంటే మన మధ్యన ఒక వారధి కావాలి. ఆ వారధే ఇప్పుడు వేసే మన ఓటు చేతి గుర్తు. అందుకొరకు ఢిల్లీ నుంచి కూడా మన మనదే ఉంటే, మన ప్రభుత్వమే ఉంటే మంచిగా మనకు కూడా నిధులు రావడానికి అడుగుతుంది. సార్ మాకు ఇవి లేవు, మా మా కాన్సెన్స్లో ఈ ఇవి ఇండ్లు లేవు, ఇండ్లు తక్కువ, ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, పెన్షన్లు కావాలి, నిధులు కావాలి, చెరువు కుంటలు తీయాలి, అన్ని ఏ ఉన్నా సరే ప్రాజెక్టులు కానీ చిన్న చిన్న బ్రిడ్జిలు కానీ ఏ సమస్య ఉన్నా మనకు నిధులు ఎక్కువ తెచ్చుకునే అవకాశం మన కాన్స్టిట్యున్సీకి ఉంటుంది. దయచేసి మీరందరు చెప్పిన మాటలు వినకండి. ఇంతకు ముందుకు ఏసిండ్రో ఏ లేదో తర్వాత విషయం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మన సార్ గెలిచిండు, మన ఊరు అబ్బాయి గెలిచిండు, మనకు అడిగే అడిగే హక్కు ఉంది. మేము మీకు వేసినాం సార్ అని ఊరు ఊరు మొత్తం వచ్చి సార్ మీకు ఓ రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన ఆరు గ్యారెంటీ హామీలు తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఊరూరు ప్రచారం చేయడం చేస్తున్నా, దానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట తప్పకుండా నిలబెడతాడు. తనకి ఇప్పటికే బస్సు ప్రయాణము, తర్వాత అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా అమలు చేయడం జరిగింది. ముందు ముందు మిగతా గ్యారంటీలు కూడా ఆయన కురుమూర్తి సాక్షిగా ఆయన ప్రతిజ్ఞ చేసిన మన కొత్తకోటలో ఆగస్టు తొమ్మిది తారీఖు నాడు మనకు రైతు హామీ కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. మాఫీ చేస్తానని కూడా చెప్పడం
రుణం
రుణమాఫీ
జరిగింది. ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం జరిగి జరుగుతుంది. మనకు ఆయన ఇచ్చిన ప్రతిదీ మన ఆయన నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాము. ఇదే విధంగా మన దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మిగతా నిధులు కూడా మనకి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా వంశీచందర్ రెడ్డిని భారీ మెజార్టీతో ఈ ప్రాంత వాసులందరూ ఓటు వేసి గెలిపిస్తారని మనసారా కోరుకుంటున్నాను.
కొమర్లింగంపల్లి నుంచి అలాగే మన దమగ్నాపూర్ నుంచి లేబర్ అంతా కూడా ఉపాధి హామీ పథకం చేయడానికి అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, మాకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. ఒకప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే మాకు ఇల్లు, పెన్షన్స్ అవన్నీ వచ్చినాయి. ఈ రోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏ గ్యారంటీలు అయితే ఇచ్చిందో అన్నీ కూడా అమలవుతాయని నమ్మకం ఉంది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, మన జిల్లావాసి, మన జిల్లావాసికి మన మంచి మెజార్టీ ఇస్తే అందరికంటే మహబూబ్నగర్ జిల్లా మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి వాళ్ళకి నమ్మకం కూడా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు ఈ ఉపాధి హామీ పథకం వచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. మళ్ళీ ఈరోజు వాళ్ళ కష్టాన్ని గుర్తెరిగి నూరు రూ- నూరు రోజులు పని కాస్త నూట యాభై రోజులకి చేశారు. అలాగే ఈరోజు రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు కూడా నాలుగు వందలకి చేయడానికి కూడా మాట ఇచ్చారు. ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా ఆ నమ్మకంతో ఉన్నారు. ప్రతిపక్షాలు కావాలని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దిగిపోవాలి, దిగిపోతాను తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎవరు ఎంతగా ప్రచారం చేసినా తప్పకుండా ఈ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ప్రజలు పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకుండా ప్రతి ఆశను నెరవేరుస్తుంది. ఆ నమ్మకం ప్రజలకు కూడా ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు. మరోసారి అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పెద్ద మెజార్టీతో మళ్ళీ చేతి గుర్తు కొట్టేసి మన ఎంపీ వంశీచంద్రెడ్డిని గెలిపించి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇస్తారని కోరుకుంటున్నాను.